ఒకసారి మహాసభల్లో కమిటీ అనౌన్స్ చేసుకుంటామా లేదు, వాళ్ళకి ఛాన్స్ వచ్చినప్పుడే వాళ్ళు మాట్లాడాలి, చెప్పి మాట్లాడాలి. ఇప్పుడు ఎలక్షన్ అంటే ఎలక్షన్ మాట్లాడాలి, మెంబర్షిప్ అంటే మెంబర్షిప్ అని మాట్లాడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మన క్రమశిక్షణ కలిగినటువంటి ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇరవై ఆరు లోపల పూర్తి స్థాయి కమిటీని ఏర్పాటు చేసి
మెంబర్షిప్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
అది మనం ఇప్పుడు డిసైడ్ చేసి చెప్పాలి సార్.
మనం నిర్ణయించుకుందాం.
మన నిర్ణయం కమిటీని రాష్ట్ర కమిటీకి అప్పచెప్పాలి ఇరవై ఆరు లోపల,
ఇరవై ఆరు లోపు.
ఏ ఇరవై ఆరు ఈ నెల
ఈ నెల ఇరవై ఆరు లోపు సార్.
వారం రోజులు పది రోజులు పెట్టండి.
పూర్తి స్థాయిలో వెరిఫికేషను, దాని తర్వాత
కృపానంద రెడ్డి రామని నాకు అర్థం కాదు.
హ్యాండ్ రైటింగ్ ఎవరు బాగా రాస్తారు? ఏంది రాసేది? ఏంది రాసేది?
మీ ఇద్దరు అధ్యక్షులు కూడా చెప్పేయండి, ఇట్లుంటే ఇట్లా చేసుకుందామని. దానిపై తీర్మానం చేసుకుని సరిపోతుంది.
డేట్ ఏముంది లేకపోతే దానికి ఏం పెద్ద discussion.
Date కదా, అన్ని విషయాలు, ఆ మూడు అంశాలు.
ఇప్పుడు scrutiny
Scrutiny and display
display పద్దెనిమిది కాకపోతే ఇరవై వరకు కార్యవర్గాన్ని అనౌన్స్ చేసుకుందాం.
ఎలక్షన్ ప్రాసెస్కి వెళ్ళిపోతుంది.
అది ఎలక్షన్ ప్రాసెస్
మెంబర్షిప్ మెంబర్షిప్ అన్నారు సార్. అవగాహన కల్పించడానికి ఒక ప్లేస్ కేటాయించాలి కదా, జిల్లా వ్యాప్తంగా తిరగాల, ఓన్లీ చిత్తూరు మాత్రం కాకుండా.
జిల్లా వ్యాప్తంగా తిరగల తిరగడానికి మనకు ఇప్పుడు నియో నియోజకవర్గ స్థాయిలో ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని
ఇప్పుడు మీరు జిల్లా కన్వీనర్ సార్. ఉమ్.
ఉన్నారు కన్వీనర్లు, కన్వీనర్లు ఉన్నారు కదా, కో కన్వీనర్లు ఆల్రెడీ.
ఆ- ఆ- ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మీరు దానికి ఒక మీటింగ్ ఒకటి పెట్టండి, వాళ్ళకి సపరేట్గా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క.
ఆహా కాదు ప్రకాష్, మెంబర్షిప్ ఎట్లా జరుగుతుందంటే మెంబర్షిప్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత మెంబర్షిప్ కమిటీకి సంబంధించి ఒక టీంని ఏర్పాటు చేసుకుంటాం. అంటే తిరగలిగిన వాళ్ళని తిరగలిగిన వాళ్ళని దాంట్లో అందరూ తిరగలేరు, కొంతమంది తిరుగుతారు.
కమిటీ
ఈ కమిటీ ఏం చేస్తుందంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్తూ ముందుగానే ఇంటిమేషన్ చేసుకుంటుంది, వాళ్ళు చేసిస్తారు. అంటే ఈ మనం ఏదైతే టెంట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నామో ఆ డేట్లోనే విస్తృతమైన ప్రచారంతో పాటు మన అవగాహన కల్పించడం అన్నీ ఒకేసారి జరుగుతాయి.
ఉన్నా లేకపోయినా కమిటీ నియోజకవర్గానికి ఒక రోజు ఇరవై రోజులు
మనము ఇక్కడి నుంచి జిల్లా స్థాయి నుంచి ఏం చేయాలంటే ఖచ్చితంగా నియోజకవర్గానికి మనం టీం వేసుకోవాలా, కారు వెహికల్ పెట్టుకోవాలా.
వెళ్ళి ఏం క్రైటీరియా ఏం దీనికి? ఫస్ట్ మనకు దీనికి మెంబర్షిప్ చేయడానికి క్రైటీరియా
సార్ అట్లేం లేదు సార్,
అక్రిడేషన్ కంపల్సరీ.
అదే
అక్రిడేషన్ క్రైటీరియా కాదు. ప్రతి ఒక్కరూ వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా చిన్న పత్రిక కానీ పెద్ద పత్రిక కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సభ్యులు కాదు. బట్ ఎవరు మెంబర్లు కాదంటే యూట్యూబర్స్ మెంబర్స్ కాదు. ఇది క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్. దీంట్లో కూడా యూట్యూబ్లో కూడా ఏంటంటే పూర్తి స్థాయిలో పనిచేసేటువంటి పెద్ద ఛానల్స్కి మాత్రమే గౌరవ సభ్యత్వం ఇవ్వబడుతుంది. ఇప్పుడు సుమన్ టీవీ ఉంది, పెద్ద ఛానల్, ఓటింగ్ ఉండదు, గౌరవ సభ్యత్వం ఇస్తాము, వాళ్ళకి ఓటింగ్ ఉండదు.
వాళ్ళకు ఓటింగ్ ఉండదు.
బట్ వాళ్ళ సభ్యులుగానే స్వీకరిస్తాం, వాళ్ళకి అన్ని హక్కులు ఉంటాయి, అన్నీ ఉంటాయి వాళ్ళకి. ఏమి నెక్స్ట్ చిన్న పత్రికలు అన్నీ ఎలిజిబులే.
చిన్న పత్రిక పెద్ద ఆర్ఎన్ఐ ఉన్నటువంటి ప్రతి పత్రిక ఏ- దానికి సంబంధించినటువంటి వీళ్ళు సబ్ ఎడిటర్స్ కానీ ఎడిటర్స్ కానీ
ఒకటి మనం మెంబర్షిప్తో పాటు ఐడి కార్డు లేకపోతే అక్రిడేషన్ కార్డు ఏదో ఒకటి తీసుకోవాలి.
వాళ్ళు తీసుకుంటాం సార్. వాళ్ళ అప్లికేషన్ ఫామ్స్ ఇస్తాం.
ఆ ఫామ్లో
అప్లికేషన్ ఫామ్ లో నీట్ గా వాళ్ళ అక్రిడేషన్ ఉంటే అక్రిడేషన్ కార్డు, ఐడి కార్డు ఉంటే ఐడి కార్డు ప్రూఫ్స్ అవన్నీ ఖచ్చితంగా తీసుకుంటాం.
ఆధార్ కార్డు ఆధార్.